హనుమంతుణ్ణి ప్రతిరోజు ఎవరైతే భక్తితో పూజిస్తారో వారికి మానసిక పరమైన ఆనందంతో పాటు మంచి ఆరోగ్యం, సుఖశాంతులు లభిస్తాయని తులసీదాసు తాను రచించిన శ్రీమాన్ హనుమాన్ చాలీసాలో చెప్పాడు. శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామి రూపంలో చాలా ప్రసిద్ధవంతమైనది. రామ రావణ యుద్ధంలో పంచముఖ ఆంజనేయ స్వామి ప్రసక్తి కనిపిస్తూ ఉంటుంది. రామ రావణ యుద్ధం నందు రావణుడు మహిరావణుని సాయం కోరుతాడు. పాతాళానికి అధిపతి అయిన మహిరావణుడు ఆంజనేయుడు ఏర్పాటు చేసుకున్న వలశయన మందిరం నుండి రామలక్ష్మణులను మహిరావణుడు విభీషణుని రూపంలో వచ్చి అపహరిస్తాడు. అది తెలుసుకున్న ఆంజనేయుడు రామలక్ష్మణులు వెతకడానికి పాతాళానికి వెళ్తాడు. మహిరావణుని ప్రాణాలు ఐదు తేనెటీగ రూపంలో ఐదు తేనెటీగల రూపంలో ఉంచి వాటిని ఐదు దిక్కు ఐదు దిక్కుల్లో భద్రపరుస్తాడు. దాన్ని గమనించిన ఆంజనేయ స్వామి పంచముఖ ఆంజనేయ స్వామిగా రూపం దాలుస్తాడు. అందులో ఒక రూపం ఆంజనేయ రూపం కాగా రెండవది గరుడ రూపం, మూడవది వరాహ రూపం, నాలుగవది హయగ్రీవ, ఐదవది నరసింహ రూపాలు దాలుస్తాడు. ఆ విధంగా పంచముఖ ఆంజనేయ స్వామి ఆ తేనెటీగలను పట్టుకొని కొరికి చంపివేస్తాడు. మహిరావణుడు అలా మరణిస్తాడు.